ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు కీర్తనలు డెబ్బై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో దావీదు, నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది అంటున్నాడు. ఇటువంటి మాటలు చదివినప్పుడు నాకు చాలా భయము దిగులు కలుగుతుంటాయి. నా నోరు దినమంతా దేనితో నిండి ఉన్నది? దావీదు ఒక రాజు. ఎన్నో కార్యక్రమాలు చేసినా అతని నోట దేవునికి స్తుతి చెల్లిస్తూనే ఉంటాడు. ఇటువంటి మాటలు చదివినప్పుడు నేను నా జీవితం గురించి ఏమి సాక్ష్యం ఇవ్వగలననే భావం పుట్టి భయం వేస్తుంది. చాలామంది నోటిని అదుపులో ఉంచుకోలేక మనల్ని మనమే మోస మోసగించుకుంటున్నాము. కొన్నిసార్లు మీతో చివరి వరకు ఉంటాను అన్న వ్యక్తులు మిమ్మను మోసం చేసి మధ్యలోనే వెళ్ళిపోవచ్చు. ఎన్నో ప్రమాణాలు చేసి దానిని మర్చిపోయి ఉండవచ్చు. మీ జీవితంలో ఇలాంటి ఎన్నో వాగ్దానాలను ఇంతవరకు సమాధానం రాలేదేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే నీతో ఆఖరి వరకు తోడుగా ఉండేది. ఆయన నిన్ను ప్రాణం పెట్టినంతగా ప్రేమించారు. నీవు సంతోషించుట కొరకు ఆయన సిలువను మోశారు. ఇంతకన్నా గొప్ప ప్రేమ ఈ లోకంలో మరి ఎక్కడా దొరకదు. నీవు ఈ లోకంలో ఉన్నంత కాలము ఆయన కొరకు జీవించు. ప్రార్థన. యేసయ్యా, ఇంతవరకు నేను ఈ లోకపు మోసాలలో ప్రమాదాలలో చిక్కుకోకుండా ఉన్నాను అంటే అది కేవలం నీ కృప తండ్రి. నా బ్రతుకు దినములన్నీ నీ మందిరంలో నిలిచే కృపను నాకు ఇవ్వు తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.